మిత్రులందరకు మనల్ని మనమే మలుచుకునేటువంటి మహత్తర కథలు 13వ భాగానికి స్వాగతం. ఈ కథ పేరు ప్రతి క్షణం ఒక అవకాశమే. విందాము మరి. ఓసారి ఒక యువతి తన తండ్రితో కలిసి కారు నడుపుతోంది. కొన్ని మైళ్ళ తర్వాత వారొక తుఫాన్ని ఎదుర్కొన్నారు. ఆ అమ్మాయి తన తండ్రిని ఆతృతగా, ఇప్పుడేం చేయాలి నాన్నా అని అడిగింది. తండ్రి చాలా ప్రశాంతంగా, డ్రైవింగ్ కొనసాగించు అని సమాధానం చెప్పాడు. ఆ అమ్మాయి తండ్రి చెప్పినట్లే చేసింది. కొంత దూరం ప్రయాణించిన తర్వాత తుఫాను తీవ్రతకు ఇతర కార్లు పక్కకి ఆగడం ఆమె గమనించింది. అది చూసి ఆ అమ్మాయి కంగారుగా, నేను కూడా వెనక్కి తగ్గాలా అని మళ్ళీ తండ్రిని అడిగింది. దానికి తండ్రి, వద్దు, డ్రైవింగ్ చేస్తూ ఉండు అని బదులిచ్చాడు. ఆ అమ్మాయి అలాగే కొనసాగించింది. అయితే మరికొంత దూరం ప్రయాణించిన తర్వాత చాలా కార్లు పక్కకి ఆగిపోవడం చూసింది. అది చూసి తన కారు వేగం తగ్గించి తండ్రితో, నాన్న, దుమ్ము కారణంగా ఎదురుగా ఉన్న వాటిని నేను సరిగ్గా చూడలేకపోతున్నాను, కాబట్టి నేను కూడా ఆగాలి అని అనుకుంటున్నాను అంది. అది చూసి ఆమె తన కారు వేగం తగ్గించి తండ్రితో, నాన్న, దుమ్ము కారణంగా ఎదురుగా ఉన్న వాటిని సరిగ్గా నేను చూడలేకపోతున్నాను, కాబట్టి నేను కూడా ఆగాలి అని అనుకుంటున్నాను. తుఫాను తీవ్రతరం అయ్యేలా కనిపిస్తోంది, అందరూ వెనక్కి తగ్గుతున్నారు అంది. కానీ ఆమె తండ్రి ఆమెను డ్రైవింగ్ కొనసాగించమని చెప్పాడు. ఆమె మరి కొంతసేపు ప్రయాణించేసరికి తుఫాను తారాస్థాయికి చేరుకుంది. ఇప్పుడు ఆమెకు ముందుకు వెళ్లడం మరింత కష్టంగా మారింది. సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళడానికి కారును ఆపడం మంచిదని ఆమెకు అనిపించింది. కానీ ఆమె తండ్రి ప్రయాణం కొనసాగించమనడంతో ఆమె తుఫాను గుండా ప్రయాణం కొనసాగించింది. తుఫానులో కూడా ఆమె డ్రైవింగ్ చేస్తూనే ఉంది. కొంతసేపటికి పరిస్థితి మెరుగుపడింది. మునిపటి కంటే ఇప్పుడు అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొన్ని మైళ్ళు ప్రయాణం చేసిన తర్వాత చివరకు వారు తుఫాను నుండి బయటపడి సురక్షితమైన ప్రదేశానికి చేరుకున్నారు. ఆమె తండ్రి, అమ్మా, ఇప్పుడు నువ్వు కారుని పక్కకు ఆపి దిగచ్చు అని అన్నాడు. దానికి ఆ అమ్మాయి, ఇప్పుడెందుకు, మనం తుఫాను నుంచి బయటపడ్డాం కదా అని ప్రశ్నించింది. తండ్రి చిరునవ్వుతో ఇలా అన్నాడు, నువ్వు బయటికి వచ్చి చూస్తే మధ్యదారిలో ఆగిపోయిన వారందరూ ఇంకా తుఫాన్లో ఇబ్బంది పడడం నువ్వు గమనించవచ్చు. కానీ నువ్వు పట్టుదలతో ముందుకు సాగడం వల్ల తుఫానుని కూడా అధిగమించావు అని సమాధానమిచ్చాడు. మొట్టమొదటి అడుగులో చేసుకున్న శక్తివంతమైన సంకల్పం తుద వరకు కొనసాగిస్తే సంపూర్ణ విజయం సాధించడంలో ఎప్పటికీ విఫలం కానే కాదు. కష్ట సమయాల్లో ఎంతటి బలమైన వ్యక్తులైనా నిరాశపడతారు. కానీ మన మార్గానికి అడ్డుగా ఎన్ని సవాళ్లు ఉన్నప్పటికీ మనం అక్కడే ఉండి మన స్వంత వేగంతో ముందుకు సాగుతూ ఉంటే ఆ కష్ట సమయాల్లో కూడా విజయవంతంగా బయటికి రావడం ఖాయం. అందుకనే విద్యార్థులారా, యువకులారా, మీపై మీరు నమ్మకం ఉంచండి. ఎలాంటి సవాళ్లు ఎదురైనప్పటికీ ముందుకు వెళ్లే మార్గాన్ని కనుక్కోండి. ఆత్మవిశ్వాసాన్ని మనలో పెంచే అద్భుతమైన ఈ కథ ఎంత బాగుందో కదా. నచ్చితే మీ స్నేహితులకందరికీ షేర్ చేయండి. అలాగే ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చినా ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో ఆ సమస్య నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో రేపు కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.